Hello friends, I am Ramu. Welcome back to our channel Bhooloka Viharam.
హేమంతాన్ వసంతాన్
ఇంద్రాగ్నే సవితా బృహస్పతిశ్చతాయుషా హవిషేమం పునర్దుః.
అష్టో దేవా వసవః సౌమ్యా షష్చతస్రో
దీర్ఘాయుత్వాయ ప్రచరతన్న ఆయుః.
శ్రియే జాతశ్రియ ఆచర్యాయ శ్రియం వయా ఆచరితుభ్యో రాజానం వరుణమగ్నిమన్వారభామహే.
ఆదిత్యాన్ విష్ణుగం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం.
ఇంద్రావరుణా సోమనసముదుత్తం మన్యమానో మర్త్యం మర్త్యో జోహవీమి.
జాతవేదో యశో అస్మాసు దేహి ప్రజాభిరగ్నే అమృతత్వమస్య.
యస్మై త్వగుం సుకృతే జాతవేద ఉలోకమగ్నే కృణవస్యోనం.
అశ్వినగం సపుత్రణం మేనవంతం గోమంతకం గయం నశతే స్వస్తి.
నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే.
ప్రతిష్ఠితా.
సుక్రామాణం పృథివీం యామనేహసగం సుశర్మాణమదితిగం సుప్రణీతిం.
దైవేన్నాముఖస్య మిత్రామనాగ సమస్రవంగే మారుహేమ స్వస్తయే.
రజసః పరస్తాత్ సంవత్సరేణ మమృతజ్ఞ స్వస్తి. హిరణ్యరూపస్య హిరణ్యసందృగమ.
శిచ్యమానస్యాపః ఇంద్రియం వీర్యం నిరఘ్నన్ తత్సవర్ణగో హిరణ్యమభవత్ యద్బ్రహ్మమందర్దధాతి ఇంద్రియస్య వీర్యస్య.
అశ్వావదేః ప్రసోవదేః పరిణేరఫలాహుత అశ్వాయవ సచత్వరేర్వేరథః పారయిష్టమः ఓషధేరితి మాతరస్తద్వో దేవేరుపబ్రువే ప్రభాగోసి విఘ్నతేర్దర్భశ్చాదయమానాः అశ్వత్థేవో నిషదనం వర్ణేవో వసుదేః కృతः గోభా.
పరివారం అందరితో కూడా కలిసి జగదానందకారకుడై Ayyodhya పట్టణానికి చేరి అప్పుడెప్పుడో పట్టాభిషేకం చేసుకున్నాడట. మనందరం చూసున్నామో లేదో తెలియదు, కానీ భగవంతుని అనుగ్రహంతో ఇన్ని వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి రాముడు తన ఇంటికి చేరుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘడియలలో మనందరినీ జీవితము కూడా పులకించి కేసరి రంగుతో వర్ణితమై సుశోభితమై నార ఇంటికే రాముడు వస్తున్నాడా అన్నంత పులకింతతో ఉంది ప్రాంతమంతా కూడా. ఆ శుభతరుణాన్ని సుసంపన్నం చేసుకుంటూ భగవంతుడు తన ఆహ్వానంగా పంపినటువంటి మంగళాక్షతలను అందుకొని, స్వామి మేము ఎక్కడైతే ఉన్నామో అదే మా Ayyodhya అనుకుంటూ మే మీకు ఇక్కడ మేము ఆనాడు దశరథ మహారాజు గారు జనక మహారాజు గారు ఎలా కళ్యాణం చేసి ఉన్నారో మాకు తెలీదు.
కానీ ఇప్పుడు మేము ఈ శుభతరుణంలో లోక కళ్యాణం కోసం మీకు శాంతికర కళ్యాణ మహోత్సవం జరిపించి మా సీతమ్మను అత్తవారింటికి చీర సార పసుపు కుంకుమల మంగళ ద్రవ్యాలతో పంపించే దివ్యమైన మంగళకరమైనటువంటి భావనతో ఈ రోజున మీకు ఇక్కడ భవ్యమైనటువంటి కళ్యాణ మహోత్సవం జరిపించుకోవటానికి ఇక్కడ మేమందరము కూడా వచ్చి ఉన్నాం స్వామి అని కీర్తిస్తూ ఆ స్వామివారిని మనందరము కూడా బహుపరాకులతో స్వాగతం పలుకుతాం.